ఏంట్రా ఏంటి మీదకి వస్తున్నావు?
ఏమన్నావురా?
సిగ్నల్ పడకుండా ఎందుకు వెళ్ళావు?
నన్ను నువ్వు ఏమన్నావు?
బుద్ధి ఉందా లేదా అన్నాను.
ఓహో,
అతని హాస్పిటల్కి తీసుకెళ్ళండి. Drop the knife. కత్తి కింద పడై.
ఆగో, ముందుకొస్తే దీన్ని చంపేస్తా.
చంపే. చంపితే ఏమవుతుంది? నిన్ను చంపడం నాకు ఇంకా తేలికవుతుంది. కమాన్, చంపేయ్. ఆలోచిస్తావే? కిల్లర్.
నమస్తే సార్.
నమస్తే సార్.
నేనెవర్ని?
మీరు
అదే నేనెవరిని?
మినిస్టర్ అప్పలనాయుడు గారు సార్.
మరి వాడేవాడు?
మీ అబ్బాయి గారు సార్.
అంటే అది తెలిసే వాడిని లోపలేసావా? ఎఫ్ఐఆర్ ఎక్కడ్రా? నువ్వే నా రైటర్వి?
అవును సార్.
నీకెన్ని గుండెలుంటే మా వాడి మీద ఎఫ్ఐఆర్ రాస్తారా? రే సెల్తాళాలు ఎక్కడ్రా?
ఇవిగోండి సార్.
నీ అబ్బా నాకిస్తారా? ఇల్లు తెరువే. అసలు ఎవడ్రా నా కొడుకును అరెస్ట్ చేసింది?
ఏసీపీ సూర్యగాడు అంటున్నానా?
తూ నీ అబ్బా, సిగ్గు లేదురా. ఆడంగి నాయల్లా తన్నులు తినొస్తారా? నా కడుపున చెడబుట్టావు కదరా. వెళ్ళు కార్లో కూర్చో. రే, అసలే అడ్డదారులు అసెంబ్లీకి వెళ్ళినోడిని, నాకు సంబంధించిన విషయంలో ఎవడన్నా అడ్డొచ్చాడో అడ్డంగా నరికేస్తా. ఆ విషయం మీ ఏసీపీ గడికి చెప్పు.
Commissioner here. ఏంటి, ఏ పోలీస్ స్టేషన్లోనూ ఫోన్లు ఎత్తడం లేదా? ఏమయ్యారు వీళ్ళంతా?
ఏంటయ్యా ఇది? What is nonsense? Uniform తీసేసి పోలీస్ స్టేషన్ మూసేసి బజార్న పడతారా? మీరు పోలీసులు అనుకుంటున్నారా, గుండాలు అనుకుంటున్నారా?
విలువలేని యూనిఫామ్స్ ఒంటి మీద ఉంటే ఊపిరాడడం లేదని తీసేసాం సార్. పందులు పందికుక్కులు స్టేషన్లోకి వచ్చేస్తుంటే వాటిని ఆపే శక్తి లేక తాళాలు వేసేసాం సార్.
మిస్టర్ సూర్య, పోలీసు వ్యవస్థ లాంటి ఎమర్జెన్సీ సర్వీసుల్లో ఇలా సమ్మెలు చేయడం నిషేధం.
అదే ఎందుకని sir? Government doctors, nurses, postal department కూడా ఎమర్జెన్సీ సర్వీసులే. వాళ్ళు హక్కుల కోసం స్ట్రైక్ చేయడం లేదా? ఆఖరికి మాకు ఓ గుర్తింపు, రిజర్వేషన్లు కావాలని కొజ్జాలు కూడా స్ట్రైక్ చేస్తున్నారు. వాళ్లకున్నపాటి విలువ గౌరవం కూడా మాకు లేవా sir?
Mister Surya, you are crossing your limits. మీరు ఇలా చేయటం వల్ల కామన్ పీపుల్ ఎంత సఫర్ అవుతారో ఆలోచించారా?
పోలీస్ అనేవాడు కూడా ఓ కామన్ మ్యాన్ అనేది మర్చిపోకండి సార్.
ఇంతకీ మీకు ఏం అన్యాయం జరిగిందయ్యా?
సార్, ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ తన డ్యూటీని సక్రమంగా చేసినందుకు ఒక లుచ్చా విధవ కత్తితో పొడిచి చంపబోయాడు. వాణ్ణి అరెస్ట్ చేస్తే వాడి బాబెవడో మినిస్టర్ అప్పలనాయుడంట. వాడొచ్చి మన ఊపిరితో సమానమైన ఎఫ్ఐఆర్ని వాడు మందు కొట్టి మూతి తుడుచుకునే ముండకొంగు నలిపినట్టు నలిపి పారేసి అది రాసిన రైటర్ని, డ్యూటీలో ఉన్న ఎస్ఐని, సెంట్రీని కొట్టి దమ్ముంటే నా కొడుకు మీద చెయ్యేసి చూడంట్రా, అడ్డొచ్చిన వాడిని అడ్డంగా నరుకుతానని ఛాలెంజ్ చేసి మరి వాడి కొడుకుని తీసుకెళ్లిపోయాడు సార్.
ఇలా ప్రతి అడ్డమైన వాడు వచ్చి దౌర్జన్యంగా ఖైదీల్ని తీసుకుపోతుంటే ఇంకెందుకు సార్ మాకు ఈ వాచ్మ్యాన్ ఉద్యోగాలు? బ్లాక్ లో టికెట్లు అమ్ముకునే వాడిని లాకప్ లో పెడితే మున్సిపల్ చైర్మన్ ఫోన్, ఓ రౌడీ వెధవను అరెస్ట్ చేస్తే ఎమ్మెల్యే ఫోన్, ఓ రేపిస్ట్ని అరెస్ట్ చేస్తే మినిస్టర్ ఫోను. అందరికీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, కానీ మా పోలీస్ వాళ్ళకి మాత్రం రూలింగ్ లో ఉన్నవాడి మాట వినడం ఒక్కటే రూలు. కాదని ఎదురు తిరిగితే సస్పెన్షన్లు లేదా ట్రాన్స్ఫర్లు. కాకి బట్టలు వాళ్ళింటి కర్టన్స్ అనుకునే ఇలాంటి మినిస్టర్స్ ని గుడ్డలోడు తీసి నడి రోడ్డు మీద నడిపించాలి sir.
Control yourself mister Surya.
Control చేసుకోవడానికి ఇది ఆవేశం కాదు సార్, ఆవేదన. ఒక పొలిటీషియన్ కారిడోర్ తీయడానికి పోలీస్ కావాలి. వాడు చేసిన తప్పుడు పని వల్ల కడుపు మండిన అన్నల బుల్లెట్ల గడ్డుగా పోలీస్ కావాలి. ఆఖరికి వాళ్ళ పెళ్లాల బ్యూటీ పార్లర్కి వెళుతుంటే తోడుగా పోలీస్ కావాలి. ఇలాగే కంటిన్యూ అయితే పోలీస్ అనేవాడు పొలిటీషియన్స్ పెంచుకునే వింత జంతువు అనుకుంటారు సార్ ప్రజలు. సార్, ఈ దేశంలో హిందువులకో న్యాయం, ముస్లింలకో న్యాయం, సిక్కులకో న్యాయం ఉన్నట్టే పొలిటీషియన్స్కో న్యాయం, రౌడీలకో న్యాయం, పబ్లిక్కో న్యాయం ఉండేలా రూల్ ఒకటి తీసుకురండి సార్. లేకపోతే మా డ్యూటీ ఏంటో మేమేం చేయాలో మాకే అర్థం కావడం లేదు. రాజకీయం, రౌడీజం షేకెన్స్ ఇచ్చుకుని మమ్మల్ని దద్దమ్మలు చేస్తున్నాయి. మీరేమో రూల్స్ రెగ్యులేషన్స్ అంటూ మా నోళ్లు చేతులు కట్టేస్తున్నారు.
అందుకే ఏ రాజకీయ నాయకుడు లా అండ్ ఆర్డర్ లో జోక్యం చేసుకోకూడదని ఈ నిరసన.
అంతేకాదు, చట్టాన్ని అవమానించి పోలీసుల్ని కొట్టి వెళ్ళిన ఆ మినిస్టర్ తన కొడుకుని తనే స్వయంగా తీసుకొచ్చి మాకప్పగించాలి.
మా వాళ్ళని కొట్టినందుకు అతను మా అందరికీ క్షమాపణ చెప్పాలి.
అతను మంత్రి అయ్యా?
తప్పు చేసింది మంత్రైనా మంత్రసానైనా ఒక్కటే సార్.
అయితే మీ నిర్ణయంలో మార్పు లేదా?
Sorry sir.
సారీయా? నేనెందుకు చెప్పాలి సారీ? అయినా అంత టెన్షన్ పడతారు ఎందుకు? రెండు రోజులు కడుపులు మారితే వాళ్ళే దిగొస్తారు.
వాళ్ళ పరిస్థితి చూస్తే అలా లేదండి, చాలా పట్టుదలగా ఉన్నారు.
మరీ అంత నెత్తికెక్కితే వాళ్ళని పీకి పారేసి కాస్త ఒడ్డు పొడుగున్న వాళ్ళని వేసుకుంటాం అంతేగా.
ఏంటయ్య అప్పలనాయుడు, పోలీసులు అంటే పొలాల్లో పనిచేసే కూలీలు అనుకుంటున్నావా? ఈ ఊరోడు పనిలోకి రాకపోతే పొరుగురు నుంచి లారీలో తెచ్చుకోవడానికి?
ఆ వాళ్ళకి వీళ్ళకి పెద్ద తేడా ఉందండి.
ఆపోయా, మినిస్టర్ తర్వాత కాస్త డిగ్నిటీ మెయింటైన్ చేయొద్దు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసుల మీద గుండెలా దౌర్జన్యం చేస్తావా?
ఏంటండి, పోలీసులను ఎప్పుడు ఎవడు తిట్టలేదా కొట్టలేదా? అదేదో పెద్ద పాపమైనట్టు అదే నేను మాత్రమే చేసినట్టు మాట్లాడతారండి.
ఇదిగో, ఊరికే నోరు పారేసుకోకుండా నేను చెప్పేది విను. ఈ రోజు వైజాగ్ సిటీ వరకు ఉన్న ఈ స్ట్రైక్ రేపు స్టేట్ అంతా పాకిందనుకో, అప్పుడు మొత్తం ప్రభుత్వానికి ఎసరు వస్తుంది. ఆ పరిస్థితి కనుక వస్తే నిన్ను పార్టీ నుంచి ఈగ ముక్కను పీకినట్టు పీకి పారేస్తారు. అప్పుడుగా నేను ఎందుకు చెప్పా నీకు అర్థం కాదు.
అప్పలనాయుడు గారు, ప్రెసిడెంట్ గారు చెప్పింది కరెక్ట్. బోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోవడం దేనికి చెప్పండి?
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
హలో, మా ఈ నిరసన పబ్లిసిటీ కోసం కాదు, మా ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడం కోసమని మీకు ముందే చెప్పాను. మళ్ళీ ఎందుకు వచ్చారు?
మినిస్టర్ గారు రమ్మంటే రాకుండా ఎలా ఉండగలం సార్?
మినిస్టరా? ఏ మినిస్టర్?
అప్పలనాయుడు గారే సార్.
అరుగో అప్పలనాయుడు గారు వచ్చేసారు, పదండి.
తేరా నా కొడక, ఏమనుకుంటున్నారా? నువ్వేమన్నా పెద్ద రౌడీవా? నా పరువు తీసేసావు కదరా, నా కడుపును చెడబుట్టావు కదరా వెధవా. పోలీసులు అంటే ఎవరు అనుకుంటున్నారా? వాళ్ళు మనల్ని కాపాడేవాళ్ళరా, వాళ్ళనే అవమానిస్తావా? వెళ్ళరా, వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగు, వెళ్ళు. వీడు చేసిన వెధవ పని తెలియక కన్న తండ్రిగా తొందరపడి వీడిని తీసుకెళ్లాను. నిజం తెలిసాక ఓ బాధ్యత గల మంత్రిగా జరిగిన దానికి సారీ చెప్పి వీడిని మీకు అప్పగిస్తున్నాను. నన్ను క్షమించండి.
చాలా thanks అండి. ఇంకా మీరు కెమెరాలు ఆపండి. మినిస్టర్ గారు మిమ్మల్ని పిలిపించిన కార్యక్రమం అయిపోయింది. మీరంతా బయలుదేరచ్చు. ప్లీజ్.
పిలవగానే వచ్చినందుకు మీ అందరికీ చాలా thanks. ఏంటయ్యా ఇది, ఎందుకు డోర్ మూసావు? ఏ సెక్యూరిటీ, అలా చూస్తూ నిలబడతా అండి? ఏంటయ్యా ఇది, మీరు చెప్పింది చేశానుగా, నా కొడుకుని మీకు అప్పగించాను, మీ అందరికీ సారీ చెప్పాను, ఇంకా ఏంటి?
చేసిన ప్రతి తప్పుకి సారీ అంటమే శిక్ష అయితే లాబుక్కులన్నీ పాకెట్లో పెట్టుకునే డైరీ సైజుకి పడిపోతాయి.
ఇంతకీ ఏంటయ్యా నువ్వు అనేది?
మీరు మా వాళ్ళకిచ్చినవి తీసుకెళ్ళిపోండి. ఒకళ్ళిచ్చిన ఉంచుకోవడం మాకు అలవాట్లేదు.
నేనా? నేనేమిచ్చాను?
మరీ అంత మతిమరుపైతే ఎలా సార్?
ఓయ్ ఏంటిది?
మీరు మా ఎస్ఐకి చెప్పుతో ఇచ్చారు. అతని తరఫున నేను మీకు షూతో ఇస్తున్నాను.
మిస్టర్ సూర్య.
ఏయ్, ఎంత ధైర్యం రా నీకు, నన్నే కొడతావా? నీ ఎంత చూస్తాను, నీ ప్రాణాలు తీస్తాను. ఏయ్ డిఐజీ కమిషనర్, ఎక్కడా మీరు?
ఇది మా రైటర్కిచ్చింది, ఇది మా సెంట్రీకిచ్చింది. ఇక ఒకటే ఒకటి మిగిలుంది, ఈ ఎఫ్ఐఆర్ని నలిపినందుకు.
ఇంకోట ఏంటది?
ఇక మీరు వెళ్ళరండి. డ్రైవర్, వాణ్ణి తీసుకెళ్లి లాకప్లో పెట్టండి. ఇక మీరందరూ డ్యూటీలో జాయిన్ అవ్వచ్చు.